నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఈ మొహర్రం నెలలో ఉపవాసాలు ఎన్ని ఉండాలి మరియు అదేవిధంగా నియత్, ఉపవాసం యొక్క నియత్ ఎలా చేయాలి అని చాలామంది ఆందోళన చెందుతూ ఉంటారు, చాలామంది చెప్తూ ఉంటారు. సహోదరులారా చూడండి, ఈ ఉపవాసాలు అనేవి, మొహర్రం నెల యొక్క ఉపవాసాలు అనేవి మీరు ఎన్నైనా ఉండవచ్చు, సరేనా? మీరు 10 ఉండండి, 20 ఉండండి, ఎన్నైనా మీ ఇష్టం. ఎంత ఎక్కువగా ఉంటే అంత ఎక్కువ మీకే పుణ్యం లభిస్తుంది. ఎందుకంటే ఈ మొహర్రం నెలలో ఎవరైతే ఒక్కరోజు ఉపవాసం ఉంటారో వారికి 30 రోజాలు అంటే ఒక నెల ఉపవాసం ఉన్నంత పుణ్యం వారికి అల్లాహ్ తఆలా ప్రసాదిస్తాడు. అర్థమైందా? కాబట్టి ఇంత ఎక్కువ పుణ్యం ఉంది కాబట్టి మీరు ఎంత ఎక్కువ ఉపవాసాలు ఉంటే అంత ఎక్కువ పుణ్యం మీకే లభిస్తుంది. ఒకవేళ మీరు ఎక్కువగా ఉపవాసాలు ఉండనట్లయితే కనుక కనీసం ఒక 2 ఉపవాసాలు ఉండండి. అది ఆషూరా రోజు, మొహర్రం 10వ తారీఖు ఆషూరా రోజు అంటారు. ఆ యొక్క రోజు ఉపవాసం ఉండండి. అదేవిధంగా దానికి ఒక రోజు ముందైనా లేదంటే దాని తర్వాత ఒక రోజైనా ఉండండి. అంటే 9, 10 అయినా ఉండండి, లేదంటే 10, 11, ఈ విధంగా 2 ఉపవాసాలు మీరు ఉండండి కనీసం, సరేనా? అదేవిధంగా మీరు నియత్ ఎలా చేసుకోవాలి అంటే, ఇక్కడనే చాలామంది పరేషాన్ అవుతూ ఉంటారు. నియత్ ఏదైనా దువా ఉందా అని చాలామంది పరేషాన్ అవుతూ ఉంటారు. సహోదరులు చూడండి, నియత్ దేనిని అంటారంటే మనసులో అనుకున్న దాన్నే నియత్ అంటారు. మీరు రాత్రి పడుకునే ముందు ఈ విధంగా అనుకున్నారు, నేను రేపు ఎలాగైనా ఉపవాసం ఉంటాను, నేను అల్లాహ్ కొరకు ఎలాగైనా ఉపవాసం ఉంటాను అని ఈ విధంగా మనసులో అనుకున్నట్లయితే కనుక ఇదే మీ నియత్ అయిపోతుంది, ఖతం. ఇక మీరు నోటితో చెప్పాల్సిన అవసరం లేదు, మనసులో అనుకున్న దాన్నే నియత్ అంటారు. అర్థమైందా? కాబట్టి ఈ విధంగా మీరు రాత్రి పడుకునే ముందు ఇలా ఈ విధంగా మనసులో అనుకోండి, నియత్ అయిపోతుంది. మీరు సెహరీలో లేవలేదు, మీకు 7 గంటలకు 8 గంటలకు ఈ విధంగా లేచారనుకోండి, అయినా కూడా మీ రోజా కంటిన్యూ అవుతుంది. మీరు అలాగే కంటిన్యూ చేయండి. కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.